అల్లు అర్జున్ పుష్ప సినిమాపై సంచలనమైనటువంటి కామెంట్లు చేశారు మన రామ్ గోపాల్ వర్మ. పుష్ప టూ సినిమాని మొదటి నుంచి ప్రమోట్ చేస్తున్న వాళ్ళలో అల్లు అర్జున్ ఒకరు. ఎందుకంటే ఏదైతే మాట్లాడితే కాంట్రవర్సీ వస్తుందో మన కాంట్రవర్సీ కింగ్ వర్మకి బాగా తెలుసు. ప్రస్తుతం ఏ మూల దాక్కున్నాడో తెలియదు కానీ తన సినిమా ప్రమోషన్స్ని అల్లు అర్జున్ పేరు చెప్తూ ప్రమోట్ చేసుకుంటున్నారు. ఎక్కడైతే మెగా అభిమానుల్ని టార్గెట్ చేస్తే వాళ్ళకి కోపం వస్తుందో అలా చేస్తూ తన సినిమా ప్రమోట్ చేసుకుంటున్నాడు. అందరూ అక్కడ అల్లు అర్జున్ని మెచ్చుకుంటారనుకుంటారు, కానీ కింద తన సినిమా శారీయో సారీయో దాన్ని ప్రమోట్ చేసుకుంటున్నాడు ఆ వర్మ. సో ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మ అల్లు అర్జున్ గురించి మరి రీసెంట్గా పొగడ్తలు కురిపించారు. రియల్ మెగా స్టార్ అని, న్యూ మెగా స్టార్ అని, మెగా స్టార్ అంటూ అల్లు అర్జున్ పైన మెగా వారసత్వాన్ని అంటించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన నేను మెగా కాదు అని మొత్తుకుంటుంటే మెగా ట్యాగ్ని ఎత్తుకుని వెళ్ళి అల్లు అర్జున్కి తగిలించాలని చూస్తున్నాడు వర్మ. ఎందుకంటే ఆ టాపిక్ మాట్లాడితే తప్ప తన గురించి ఎవరు మాట్లాడుకోరు కదా. అది మొత్తానికి పుష్ప టూ సినిమా గురించి అల్లు అర్జున్ నటనపై మాట్లాడుతూ అల్లు అర్జున్కున్న క్రేజ్ చూస్తుంటే అసలు మెగా అంటే ఏంటా అనేది అర్థమవుతోందని, నిజంగా మెగా స్టార్ అంటే ఆయనే అని, న్యూ మెగా స్టార్ అంటూ సింబల్ వేసి మరి అల్లు అర్జున్ని పొగడ్తలు కురిపించారు. చాలా అద్భుతంగా ఉందని, మరి ఆయన నటన ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ అని ఆయన చెప్తుండడం చూస్తుంటే అసలు వర్మ ఏం చెప్పినా పొగుడుతున్నాడా తిడుతున్నాడా అనేది ఒక సెకండ్ ఆలోచించుకునే మనం ఆలోచించాలి. సో ప్రస్తుతం వర్మ ఇచ్చిన అప్లాస్ని చూసి మెగా అభిమానులు రుసరుసమంటున్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం పండగ చేసుకుంటున్నారు.